పాకిస్తాన్ గడ్డపై ఉగ్రవాదులే లేరంటూ ఇంతకాలం బుకాయిస్తూ వచ్చిన దాయాదికి ఊహించని దెబ్బ తగిలింది. ఉగ్ర సంస్థలకు నిధులు, ఉగ్రవాదులకు శిక్షణ నిజమేనని పాక్ రక్షణ మంత్రి ఖవాజా అంగీకరించారు. అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే ఉగ్రవాదులను పెంచి పోషించినట్లు పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్తో ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అంతర్జాతీయ మీడియా స్కై న్యూస్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఉగ్ర సంస్థలకు నిధుల సమీకరణ, ఉగ్రవాదులకు శిక్షణ, మద్దతు వంటి అంశాలపై జర్నలిస్టు ప్రశ్నించగా ఏమాత్రం సంశయించకుండా నిజమే అని ఖవాజా అంగీకరించారు. అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే 3 దశాబ్దాల నుంచి చెత్త పనులన్నీ చేస్తున్నట్లు చెప్పారు. అది పొరపాటని అర్థమైందని, దానివల్ల పాక్ చాలా ఇబ్బందులు పడుతోందన్నారు. సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో పాక్ చేరకపోయి ఉంటే తమకు తిరుగులేని ట్రాక్ రికార్డు ఉండేదని ఖవాజా చెప్పారు. లష్కరే తోయిబా గురించి ప్రస్తావించగా అది పాత పేరు అని, ఇప్పుడు పాకిస్తాన్లో దాని ఉనికి లేదని పాక్ రక్షణ మంత్రి ఖవాజా తెలిపారు.